Welcome to Agmarks. Andhra Pradesh రాష్ట్రంలోని రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఇప్పటికే అనేక కీలక పథకాలను అమలు చేస్తోంది. అన్నదాత సుఖీభవ, పంటల బీమా, రాయితీపై వ్యవసాయ పరికరాలు, డ్రోన్లు, గోకులాలు, సబ్సిడీపై నాణ్యమైన విత్తనాలు వంటి ఎన్నో పథకాల ద్వారా రైతులకు మద్దతు అందిస్తోంది. అలాగే కేంద్ర ప్రభుత్వ సహకారంతో పిఎం కిసాన్ వంటి పథకాలు కూడా ఏపీ రైతులకు అమలవుతున్నాయి. ఈ పథకాలు అర్హులైన రైతులకు సక్రమంగా, వేగంగా అందించేందుకు ప్రభుత్వం ఇప్పుడు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అదే ఫార్మర్ రిజిస్ట్రీ నమోదు. రైతులందరూ తప్పనిసరిగా ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో తమ పేర్లు నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఈ రిజిస్ట్రీ ద్వారా ప్రతి రైతుకు 11 అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య అంటే యూనిక్ ఐడి అనేది కేటాయించబడుతుంది. ఈ యూనిక్ ఐడి రైతుకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడుతుందని అధికారులు చెబుతున్నారు. ఫార్మర్ రిజిస్ట్రీ నమోదు చేసుకుంటే ప్రభుత్వ పథకాలు రైతులకు సులభంగా, పారదర్శకంగా అందించవచ్చు. ముఖ్యంగా భవిష్యత్తులో కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఏ కొత్త పథకమైనా ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ఆధారంగానే అమలు చేసే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. రైతులకు నేరుగా ఆర్థిక సాయం అందించే పిఎం కిసాన్ పథకం కోసం కూడా ఈ రిజిస్ట్రీ చాలా కీలకం. ఫార్మర్ రిజిస్ట్రీ లేకుంటే భవిష్యత్తులో పిఎం కిసాన్ నిధులు పొందడంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. గ్రామ స్థాయిలో ఈ నమోదు ప్రక్రియను రైతు సేవా కేంద్రాల్లో ఆర్ఎస్కేలు, వివిఏలుగా గత కొంతకాలంగా నిర్వహిస్తున్నారు. ఈ ప్రక్రియ చాలా సులభం. రైతులు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తమ ఆధార్ కార్డు, భూమి పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబర్ తీసుకుని సమీప రైతు సేవా కేంద్రాన్ని సంప్రదిస్తే సరిపోతుంది. అక్కడి సిబ్బంది రైతు వివరాలను నమోదు చేసి వెంటనే ప్రత్యేక యూనిక్ ఐడిని కేటాయిస్తారు. ఈ యూనిక్ ఐడి రైతు మొబైల్ కు మెసేజ్ రూపంలో వస్తుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ద్వారా రైతులకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పెట్టుబడి సాయం, ఎరువులపై రాయితీలు, పంటల బీమా, సబ్సిడీలు వంటి ప్రభుత్వ ప్రయోజనాలు పొందేందుకు ఇది తప్పనిసరిగా మారనుంది. అంతేకాదు, రైతులు తమ పంటలను మార్కెట్లో అమ్ముకునేటప్పుడు, అవసరమైన సమయంలో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకునేటప్పుడు కూడా ఈ రిజిస్ట్రీ ఎంతో ఉపయోగపడుతుంది. రైతు వివరాలు ఒక చోట నమోదు కావడం వల్ల ప్రభుత్వానికి కూడా పథకాలను సమర్థవంతంగా అమలు చేయడం సులభమవుతుంది. భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలన్నీ ఈ ఫార్మర్ రిజిస్ట్రీనే ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ రిజిస్ట్రీ ఆధారంగానే పిఎం కిసాన్ నిధులు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయని స్పష్టం చేస్తున్నారు. అందుకే రైతులు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ నమోదు ప్రక్రియను పూర్తి చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు కోరుతున్నారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకుని తమ పేర్లు ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదు చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పూర్తిగా పొందాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ విషయమై వ్యవసాయ శాఖ సిబ్బంది గ్రామాల్లో రైతులకు అవగాహన కల్పిస్తూ ఈ యూనిక్ ఐడి వల్ల కలిగే ఉపయోగాలను వివరించి వెంటనే నమోదు చేసుకోవాలని ప్రోత్సహిస్తున్నారు.